హాయ్ అండి, అందరికీ నమస్తే. ఉసిరికాయ తొక్కు పచ్చడి. ఉసిరికాయలు, ఎండుమిరగాయలు, పచ్చిమిరకాయలు, చింతపండు గుజ్జు తీసుకోవాలి. ఉసిరికాయలను వాటర్లో వేసి కడిగి తడి లేకుండా తుడుచుకొని చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని పాన్ పెట్టుకొని నూనె వేసుకొని ఎండుమిరగాయలు, పచ్చిమిరకాయలు, వెల్లుల్లి రబ్బలు వేసుకొని వేగనివ్వాలి. వేగిన తర్వాత ఉసిరికాయ ముక్కలను కూడా వేసుకొని వేయించుకోవాలి. ఉసిరికాయ ముక్కలు వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మిక్సీ జారులో ఎండుమిరగాయలు, పచ్చిమిరకాయలు, సరిపడినంత ఉప్పు, జీలకర్ర వేసుకొని మిక్సీ పట్టుకొని ఉసిరికాయ ముక్కల్ని చింతపండు గుజ్జును కూడా వేసుకొని మరలా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టి గిన్నెలో వేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని నూనె వేసుకొని నూనె హీటెక్కిన తర్వాత కరివేపాకు, ఎండుమిరగాయలు వేసుకొని వేగిన తర్వాత ఒక స్పూన్ మెంతులు, ఆవాల పొడి వేసుకొని వేయించుకోవాలి. వేగిన తర్వాత పచ్చడిని వేసుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఉసిరికాయ తొక్కు పచ్చడి అండి.